తిరుపతి జిల్లా అలిపిరిలో ధార్మిక వ్యతిరేక కార్యకలాపాలకు వ్యతిరేకంగా ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన భూములు వెనక్కి తీసుకోవాలని భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడె రామచంద్ర యాదవ్ అన్నారు. తిరుమల పరిరక్షణ కోసం అలిపిరి నుంచి తిరుమలకు స్వామీజీలు, భక్తులతో కలిసి ఆయన పాదయాత్ర చేపట్టారు. అలిపిరి సమీపంలో ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇవ్వడం అపచారమన్నారు.
సంబంధించి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములను జీవో నంబర్ 24 ద్వారా ముంతాజ్ హోటల్లోనే ఒక వ్యాపార సంస్థకు స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని అప్పచెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
ముంతాజ్ హోటల్, ట్రైడెంట్ హోటల్ అని ఇంటర్నేషనల్ హోటల్కి అనుమతులు ఇవ్వడం ఇది హిందువుల మనోభావాలని, ఆ వెంకటేశ్వర స్వామి పవిత్రతను నాశనం చేసే నిర్ణయం అని, సాక్షాత్తు అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం, రామానుజుల వారు తపస్సు చేసిన ప్రాంతం, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు కూడా ఆయన శేషాద్రిగిరి పర్వతం దిగి నడుచుకుంటూ అలిపిరిలో వారు పాదం పెట్టినటువంటి పుణ్యస్థలం. అటువంటి పుణ్యస్థలంలో మేమేమి అభివృద్ధికి మేము ఎప్పుడు ఆటంకం కాదు. నిజంగా మీరు హోటల్స్ పెట్టుకోవాలంటే ఎక్కడెక్కడో ఏదో వేరే ప్రాంతాల్లో పెట్టుకోండి, కానీ ఆ ఏడు కొండలు పుణ్యస్థలంలో ఈ హోటల్ నిర్మాణం చేస్తే మాత్రం హిందూ సమాజం చూస్తూ ఊరుకునేది లేదు.